హాయ్ pillalu, ఈరోజు మీ ముందుకి ఒక మంచి కథతో వచ్చేసాను. కథ పేరు కోతి బద్దకం. ఒక అడవిలో ఎక్కడి నుంచి వచ్చిందో కానీ ఒక కోతి వచ్చి ఒక పెద్ద రావి చెట్టు మీద ఉండసాగింది. ఆ చెట్టు మీద ఒక పావురం, పిచ్చుకల జంట, కాకి, ఇంకా వాటితో పాటు తేనెటీగలు కూడా చక్కగా జీవిస్తూ ఉండేవి. అవి ఒకదాని ఒక జోలికి మరొకటి వెళ్ళేవి కాదు. దేని ఆహారం అది సంపాదించుకుంటూ ప్రశాంతంగా జీవించేది. కోతిది మాత్రం చంచల మనస్తత్వం. అది ఒక్క క్షణం కూడా ఒక చోట స్థిరంగా ఉండదు. కోతులన్నీ ఇలాగే ఉంటాయి, కానీ దీనిది మరీ కోతి బుద్ధి. మధ్యాహ్నం ఎండపూట పక్షులు వాటి గూళ్లల్లో చిన్న కునుకు తీస్తుంటే కోతి దుబ్బు దుబ్బుమని ఒక కొమ్మ నుండి మరొక కొమ్మ మీదకు గెంతేది. ఆ చప్పుడు శత్రువులు దాడేమో అనుకుని అన్ని పక్షులకి ఠారెత్తిపోయి భయంతో ప్రాణరక్షణ కోసం తలా వైపు ఆ ఎండలో ఎగిరిపోతూ ఉండేవి. కోతి చేష్టలతో ఆ పక్షులు ఉన్న మనశ్శాంతిని పోగొట్టుకుని ప్రశాంతంగా ఉండలేకుండా దీనివలన చాలా ఇబ్బంది పడుతూ ఉండేవి. అడవిలోని మిగతా జంతువుల పరిస్థితి ఎలా ఉన్నా రావి చెట్టు మీద నివసిస్తున్న పక్షుల పరిస్థితి మాత్రం చాలా అధ్వానంగా తయారైంది. ఒకరోజు అవన్నీ సమావేశమయ్యాయి. రాను రాను కోతి చేష్టలు మరీ మితిమీరిపోతున్నాయి. ఎలాగోలా దీన్ని ఇక్కడి నుంచి తరిమేయాలి దిగులుగా అంది పిచ్చుక. నాకు ఒక ఉపాయం తట్టింది అంటూ ఒక ఆలోచన చెప్పింది పావురం. నిజంగా ఇలా జరుగుతుందా సందేహంగా అడిగింది కాకి. ప్రయత్నించి చూద్దాం, ఇది పని చేయకపోతే మరొకటి ఆలోచిద్దాం అని చెప్పి ఈ నాకెందుకో ఈ దెబ్బతో కోతి పని అయిపోతుందని అనిపిస్తుంది అన్నది కాకి. ఇవన్నీ కలిసి తేనెటీగల్ని కలిశాయి. ఆ తరువాత కోతి దగ్గరికి ఈ పక్షులన్నీ కూడా రోజు కొంచెం తేనె తీసుకొచ్చి అక్కడ చెట్టుకున్న ఒక రంధ్రంలో పోస్తూ ఉండేవి. కోతి ఎప్పట్లాగే అడవిలోంచి జంతువులను పక్షులను హడలగొట్టి పూర్తయ్యాక తిరిగి వచ్చింది. ముందు ఆ తేనెను చూసి సంశయంగా ఒక వేలుతో తాకి నాకి చూసింది. దానికి ఆ రుచి బాగా నచ్చింది. మొత్తం తేనెను నాకేసింది. అది మొదలు ఒక వారం పాటు పక్షులు రోజు తేనెను సంపాదించి ఆ రంధ్రంలో పోసేవి. కోతి ఆ తేనెను తాగేది. నెమ్మదిగా అది తేనె రుచికి చాలా అలవాటు పడిపోయింది. కొన్ని తేనె చుక్కలు గొంతులో పడితే గాని ఉండలేని స్థితికి వచ్చింది. పక్షులు తమ పథకంలో భాగంగా ఒకరోజు తేనెను పోయలేదు. రంధ్రంలో తేనె కనిపించకపోయేసరికి కోతికి పిచ్చి పట్టినంత పని అయింది. చెట్టంతా వెతికింది. దానికి చిటారు కొమ్మన తేనె తుట్ట కనిపించింది. తేనె కోసం ఆతృతగా తేనె తుట్టలో వేలు పెట్టి కెలికింది.
తుట్టె కదలడంతో తేనెటీగలు పైకి లేచి వందల వేల తేనెటీగలు ఒక్కసారిగా కోతిపై దాడి చేశాయి. వాటి బారి నుండి తప్పించుకోవడానికి కోతి పరుగో పరుగు. తేనెటీగలేమో కోతిని వెంబడించి కసి తీరా కుట్టి వదిలేయి. చావు తప్పి కన్నులొట్టపోయిన పరిస్థితి అయింది కోతికి. ఇక ఆ పరిసర ప్రాంతాల్లోకి వస్తే ఒట్టు. కోతి బాధ తప్పిపోయినందుకు పక్షులంతా కూడా ఆనందంగా జీవించసాగాయి. చూసారా ఫ్రెండ్స్, అందుకే ఎప్పుడూ కూడా పక్కవారిని మన బద్ధకంతో ఇబ్బంది పెట్టకూడదు. ఎవరి పని వారు చేసుకోవాలి. సరేనా ఫ్రెండ్స్, రేపు మీకు మరొక మంచి కథతో వస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.